చేనేత కార్మిక శాఖ మంత్రి, చేనేత శాఖ మంత్రి సవిత గారు ఆమె శాసనమండలిలో ఒక మాట అన్నది, చేనేతలకు మేము అధికారం చేపట్టిన 9 నెలల్లోనే 5 కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాము అని చెప్పేసి ఆమె ఒక ప్రకటన అయితే చేసింది. కానీ దానికి ఎవిడెన్స్ ఇంపార్టెంట్ అయితే కదా, ఎవిడెన్స్ ఇంపార్టెంట్. ఎవిడెన్స్ ఎక్కడ కానీ చూపలేకపోయింది ఆమె. ఒక్క సవిత గారే కాదు, మిగతా వాళ్ళు కూడా ఎవరు కూడా మాట్లాడుతున్నారు తప్ప తప్పుడు మాటలు, తప్పుడు లెక్కలు అవన్నీ చూపిస్తున్నారు తప్ప ఎవిడెన్స్ చూపించడం. Main important evidence. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మొత్తం డేటా, ఎవిడెన్స్, మొత్తం డేటాతో సహా ముందర కూర్చొని లెక్కలతో సహా ఎవిడెన్స్తో సహా ఆయన మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. దానికి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం నుంచి కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేదే ఒక్కరు కూడా. వెయిట్ చేస్తున్నాము, గత 3 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఎవరైనా సరే జనసేన వాళ్ళైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుకుంటే లెక్కలు బొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎవరైనా సరే కౌంటర్ ఇస్తారేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ఆహా, ఎవరు ఇవ్వలే. ఇవ్వకపోగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఒక డైలాగ్ అన్నాడు కదా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువనే. దానికి కౌంటర్ ఇచ్చుకుంటా పోతున్నారు తప్ప దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి డేటా లెక్కలో వాటికి ఎవరు కూడా కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. అది మన పరిస్థితి. అదేవిధంగా మన సవితా మేడం గారు మంత్రి, ఆమె శాసనమండలిలో 5 కోట్ల రూపాయలు చేనేతలకు ఇచ్చిందని చెప్పేసి ఆమె చెప్పింది కదా. మరి ఎవరికి ఇచ్చేసింది, ఎక్కడ ఇచ్చింది, ఎలా ఇచ్చింది, అవి కూడా చూపిస్తే చాలా బాగుంటుంది కదా. దానికి ఎవరో ఆయన పి బాలకృష్ణ అంట, చేనేత సంఘానికి ఎవరో హెడ్ ఆయన ఏమన్నాడంటే, రూపాయి ఇవ్వకుండానే 5 కోట్లు ఇచ్చినట్లు చేనేతలకు ఖర్చు మీద మంత్రి ప్రకటనలకు ఆయన ఖండన కూడా చేశాడు. ఆయన మాట్లాడాడు, పాపం మీడియాతో కూడా మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి మీరందరూ కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఈ కూటమి మంత్రులు ఇచ్చేది ఇదంతా, చెప్పుకునేది మాత్రం ఇంత. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ఇచ్చింది ఇంత, చెప్పుకునేది ఇంత, కంప్లీట్గా ఉల్టా అయిపోయింది. ఎనీహౌ, ఈ చేనేత కార్మిక సంఘానికి సంబంధించినటువంటి పి బాలకృష్ణ గారు ఆయన ఏం మాట్లాడాడంటే, చేనేతలను తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది. మంగళగిరిలోని చేనేత సంఘం కార్యాలయంలో నిన్న ఆయన విలేకరులతో మాట్లాడుతూ, మంగళవారం నాడు శాసనమండలిలో చేనేత శాఖ మంత్రి సవిత గారు మాట్లాడుతూ చేనేతలకు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కువ ఆదుకున్నదని చెప్పేసి మాట్లాడడం చాలా దారుణం. గత బడ్జెట్లో చేనేత సహకార సంఘాల్లోనే చేనేత కార్మికులకు 5 కోట్ల థ్రిఫ్ట్ ఫండ్ను కేటాయించగా ఇప్పుడు ఒక్క రూపాయి కూడా కార్మికులకు ఇవ్వకుండా 5 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు మంత్రి గారు మాట్లాడడం సమంజసం కాదని చెప్పేసి ఆయన విమర్శలు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, చేనేత కార్మికులకు 200 యూనిట్లకు ఉచిత కరెంటుకు 200 కోట్లు ఖర్చు చేసినట్లు చెప్పారు. ఉచిత కరెంటుకు చేనేత కార్మికులు దరఖాస్తులు పెట్టి కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న జీవో రాలేదని చెప్పేసి విద్యుత్ ఏఈలు చెబుతున్నారని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 7వ తేదీన 200 యూనిట్లు ఉచిత కరెంటుకు అదే జీఎస్టీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పేసి ప్రకటించినా ఇప్పటి వరకు అమల్లోకి రాలేదు అని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సత్యసాయి జిల్లా సోమండేపల్లి, అదేవిధంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, కడప జిల్లా ప్రొద్దుటూరు ఈ ప్లేస్లో ఈ ప్రదేశాల్లో ఈ పరికరాల పనికి రావని చెప్పేసి అక్కడ చేనేత కార్మికులు చెబితే సోమండేపల్లి చేనేత కార్మికులను విజయవాడ వీవర్స్ సెంటర్కు వచ్చి మీకు ఎలాంటి పరికరాలు కావాలో తెలియజేయండి అనేసి అధికారులు అడిగారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేసి చేనేత వస్త్రాల మార్కెట్కు కోట్లు ఖర్చు చేస్తున్నాము, నేరుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారని మంత్రి సవిత గారు చెప్తున్నారు. కానీ ఆ ఎగ్జిబిషన్లో 80% పవర్ లూమ్ వస్త్రాలు అమ్ముతున్నా పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా ఆయన విమర్శలు చేయడం కూడా జరిగింది. అంతేకాదు, చేనేత సహకార సంఘాలకు చెల్లించాల్సిన 156 కోట్ల పావలా వడ్డీ, అదేవిధంగా యారస్ సబ్సిడీ రిబేట్ కింద ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో చేనేత సహకార సంఘాల్లో పనిచేస్తున్న చేనేత కార్మికులకు పనులు లేక ఇతర పనులు కూడా వెళ్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలో పవర్లూమ్ పోటీకి చేనేత కార్మికులు తట్టుకోలేక చేనేతలకు పనులు లేక ఆత్మహత్యలు జరుగుతున్న విషయం ప్రతిరోజు మీడియాలో చూస్తున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. పవర్ లూమ్లను అరికట్టకుండా చేనేతల ఆత్మహత్యలకు కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి డిమాండ్ చేపడుతున్నామని చెప్పేసి కూడా ఆయన మాట్లాడాడు. ఇలాంటి అబద్ధాలు మానుకొని చేనేతలకు ప్రకటించిన అమలు చేయండి మేడం గారు అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. అది గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి తేడా. వాళ్ళు ఆనాడు ఇచ్చారు, చెప్పుకోలేకపోయారు. ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, గట్టిగా చెప్పుకుంటున్నారు.